10 సంవత్సరాలలో ప్రభుత్వ ఆస్తులంతా ఆదాని అంబానీలకు మోదీ అప్పగించారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అయితే సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని వివిధ గ్రామాల తాజా మాజీ సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన మంత్రి పొన్నం ప్రభాకర్ బండి సంజయ్ 6 గ్యారంటీలు అమలు చేశారని అంటున్నాడు. కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఉండి రాష్ట్రానికి ఏం చేశారో చెప్పాలని బండి సంజయ్ని మంత్రి పొన్నం ప్రభాకర్ నిలదీశారు. 4 నెలల్లో ప్రభుత్వంలో ఎన్నో హామీలు అమలు చేశామని అన్నారు. కేంద్రంలో మీరుండి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఎంతమందికి ఇచ్చారని చెప్పామని అన్నారు. నల్లధనాన్ని తెచ్చి ప్రతి ఖాతాలో 15 లక్షలు వేస్తామన్నారు. ఇచ్చారా? దేశంలో బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని అన్నారు. ఏ ఒక్క హామీలు అమలు చేయలేదు కాబట్టి నువ్వు పదవి నుంచి విత్డ్రా అవుతావని బండి సంజయ్కి మంత్రి పొన్నం ప్రభాకర్ సవాల్ విసిరారు.
10 సంవత్సరాలుగా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశ సంపదను ఆదాని అంబానికి తప్ప ఈ దేశంలో ఉన్న 80% హిందువులకు ఎక్కడ ఏం లాభం చేసి ఆస్తులు పెరగడానికో, విద్య పెరగడానికో, ఉద్యోగ అవకాశాలు పెరగడానికో, ఉపాధి అవకాశాలు పెరగడానికో ఏదైనా నిర్ణయం తీసుకున్నారా అని అడుగుతాను. ఇవాళ 6 గ్యారంటీలు అమలు చేసిందా? అమలు చేస్తే నేను పోటీ నుంచి విత్డ్రా చేసుకుంటా అంటా ఉన్నాను. నేను ఎక్కువైన వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా. మేము 6 గ్యారంటీలు 4 నెలలల్లా మేము 60 రోజులకు 60 నెలలకు ప్రభుత్వం మాది. మేము 100 రోజుల్లో చేస్తామన్నాం. ఎన్నికల కమిషన్ వచ్చింది, ఎన్ని కార్యక్రమాలు జరపాలో అన్ని కార్యక్రమాలు జరిపినాం. ఇలా నీకు ఒకటే సవాల్ చేస్తా ఉన్నాం, మా 4 నెలల ప్రభుత్వం ఎన్ని హామీలు అమలు చేసింది? 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ఇచ్చిన హామీలు 15 లక్షల రూపాయలు ప్రతి ఖాతాలో ఇస్తానని ఎంతమందికి వేసింది? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది? తెలంగాణ విభజన హామీలు ఎన్ని అమలు చేసింది? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అని ఏ రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసింది? రైతులందరికీ పెన్షన్ ఇస్తా అని ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీకి ఎందుకు అప్పచెప్పింది? ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం జరిగే విధంగా ఎందుకు వ్యవహరిస్తుంది? ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి. నీవు సరిగా నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేసి ఉంటే నేను హామీ ఇస్తా ఉన్నా, ఇవాళ మా క్యాండిడేట్ కూడా పోటీ నుంచి విరమింపజేస్తాం. లేదా ఈ హామీలు అమలు చేయని దానికి 3-3 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విత్డ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా.